అనగనగా ఒక ఊరు ఉంది. దాని పేరు రామాపురం. అక్కడ ఉండేవాళ్ళు అంత చాలా మంచి వాళ్ళు. అలాగే ఒక మంచి పేద వ్యక్తి కూడా ఉండేవాడు. అతనే మన రామలింగయ్య. ఎప్పుడు రామలింగయ్య ఒంటరిగా చెట్టు కింద కూర్చొని తన ఆవుని చూసుకుంటూ ఉంటాడు. అలానే మన రామలింగయ్యకు మొత్తం 16 కొడుకులు కూడా ఉన్న రండి. వాళ్ళ పేర్లు పెద్దోడి పేరు రాము, చిన్నోడి పేరు అజయ్. పెద్దోడు రాము చాలా తెలివి అయినవాడు, కానీ తమ్ముడు అజయ్ మాత్రం మొట్టి సుధాగడు, ఎవరినైనా ఇట్టే నమ్మిస్తాడు. ఒక్కరోజు రోజు వెళ్ళినట్టే రామలింగయ్య పొలానికి వెళ్తాడు. కాని తనకు బాగా నీరసంగా ఉంది చెప్పి ఇంటికి వచ్చేస్తాడు. ఆ రోజు డాక్టర్ వచ్చి చూసి రాముతో ఇలా అంటదు.
మీ నాన్న ఇంకా బ్రతకాదు రాము, ఇంకో కొన్ని గంటల్లో సేపటికి చనిపోతాడు.
డాక్టర్ ఏదోలా మా నాన్నని బ్రతికించాడు డాక్టర్, ప్లీజ్.
నేను ఏమి చేయలేను రాను, అర్థం చేసుకో. సరే రాము, నేను వెళ్తున్నా.
సరే డాక్టర్, వెళ్ళండి.
ఈ మాటలు రామలింగయ్య వింటాడు. అప్పుడు రామలింగయ్య ఇలా అంటాడు.
రాము, అజయ్ ఇలా రండి బాబు, మీ అమ్మ చిన్నప్పుడే చనిపోయింది, నేను కూడా చనిపోతున్నా, కాని నేను మీకు ఏమి ఇవ్వలేకపోయాను. నాకంటూ ఉన్నది ఒక దుప్పటి, ఒక మామిడి చెట్టు, ఒక ఆవు. మీరు అవి సమానంగా పంచుకొందిరా.
అలాగే నాన్న, నేను ఇద్దరికీ సమానంగా పంచుతాను.
కొత్తసేపటికి రామలింగయ్య చనిపోతాడు. తర్వాత కొన్ని రోజులకి పెద్ద కొడుకు పెళ్లి చేసుకుంటాడు. అప్పుడు అజయ్ వచ్చి అన్నతో ఇలా అంటాడు.
అన్నయ్య, నా ఆస్తి నాకు ఇవ్వు, నేను కూడా పెళ్లి చేసుకుంటా. సరేర తమ్ముడు, నీ ఆస్తి నీకు ఇచ్చేస్తాలే, నువ్వు పెళ్లి చేసుకో. నాన్న చెప్పినట్టరే సమానంగా ఆస్తిని ఇద్దరం పంచుకుందాం, సరేన తమ్ముడు?
అలా రాము చెప్పినట్టే అజయ్ వెళ్లి పెళ్లి చేసుకుని వస్తాడు. తర్వాత వాళ్ళ ఆవిడ అజయ్తో ఇలా అంటది.
ఎవడినది మన ఆస్తి మనకు ఇమ్మని అడగండి. అవునును మనకు ఇచ్చేసి మామిడి చెట్టును మీ అన్నయ్యను తీసుకోమనది.
అవును లక్ష్మి, అడుగుతా. అన్నయ్య ఎలా అంటే అలా తీసుకుంటా. అన్నయ్య మంచిగానే ఆలోచించి నాన్న చెప్పినట్టు సమానంగానే ఇస్తాడు. లక్ష్మి, నేను అడుగుతగా.
ఆ తర్వాత అజయ్ ఆస్తి అడగడానికి రాము దగ్గరకు వెళ్తాడు. వాళ్ళ ఆవిడ చెప్పినట్టు చేద్దాం అని అజయ్ రాము దగ్గరకు వెళ్తాడు.
అన్నయ్య, నా ఆస్తి నాకు ఇవ్వు, ఆవును నాకు ఇవ్వు, మామిడి చెట్టును నువ్వు తీసుకో అన్నయ్య. అలా కాదురా తమ్ముడు, నాన్న మనకు ఒక్క దుప్పటి ఇచ్చాడు, అలానే ఒక ఆవును ఇచ్చాడు, అలానే ఒక మామిడి చెట్టును ఇచ్చాడు. కాబట్టి దుప్పటిని నేను రాత్రి వాడుకుంటాను, నువ్వు పగలు వాడుకో. అలానే మామిడి చెట్టు కింద నిధి, చెట్టు పైన నది, అలానే ఆవు ఎందరి భాగం నిధి, వెనకాల భాగం నది ర తమ్ముడు, నాన్న చెప్పినట్టు సమానంగా పంచాను.
సరే అన్నయ్య అని చెప్పి అజయ్ ఇంటికి వెళ్ళిపోతాడు. అన్నయ్య మోసం చేశాడు అని కూడా అజయ్కి తెలీదు. ఆ తర్వాత రోజు పొద్దునే లేచి అజయ్ ఆవుకి ఆహారం తేవడానికి పొలం వెళ్తాడు. చాలా కష్టపడి అజయ్ ఆవుకి గడ్డి కోసి ఇంటికి తెచ్చి తన ఆవుకి తినిపిస్తారు. కొంతసేపటికి అన్నయ్య రాము వస్తాడు. వచ్చి ఇలా అంటదు.
రే అజయ్, నీకు ఇచ్చిన ఆవు మామిడి చెట్టును బాగా చూసుకో, అలానే పగలు అంత దుప్పటిని వాడుకో సరేనా? ఆవుకి రోజు నువ్వే గడ్డి వేయాలి. అందుకు అంటే ఆవు దెంగారి భాగం నిధే కదా, బాగా చూసుకో ర. నాన్నగారి చివరి కోరిక ఇదే, ఆవుని బాగా చూసుకో.
అన్నయ్య, నువ్వు ఏమి కంగారు పడకు, నేను ఆవుని చాలా బాగా చూసుకుంటా. రోజు గడ్డి తెచ్చి వేస్తా, అలానే మామిడి చెట్టుకు నీళ్లు పోస్తా, అలానే దుప్పటి కూడా ఉతికి ఆరేస్తా. అన్నయ్య, నువ్వు సమానంగా పంచవు అన్నయ్య.
తమ్ముడు వెళ్ళగానే రాము ఆవుకు పాలు పితుకుతూ ఇలా అంటాడు.
నా తమ్ముడికి అసలు తెలివి లేదు, రోజు వీడితో ఇలా పని చేపించుకుంటే నేను కూర్చుని తినొచ్చు.
అన్నయ్య అజయ్ను మోసం చేస్తున్నాడు అని తెలుసుకోలేకపోతాడు. అన్నయ్య చెప్పినట్టు అన్ని పనులు చేస్తాడు.
అన్నయ్య చెప్పినట్టు మామిడి చెట్టుకు నీళ్లు పోస్తున్న అన్నయ్య చాలా ఆనందంగా ఉన్నాడు. ఎలా అయినా అన్నయ్య సమానంగా ఆస్తిని పంచాడు.
అజయ్ వెళ్ళగానే రాము వచ్చి మామిడి పళ్ళు పట్టుకుని అమ్ముకునేవాడు. కాని తమ్ముడు అజయ్కి ఒక్క మామిడికాయ కూడా ఇచ్చేవాడు కాదు.
అలానే రోజు వాళ్ళ నాన్న ఇచ్చిన దుప్పటి పగలు అజయ్ చాలా కష్టపడి ఉతికి ఆరేసి ఇస్తే రాత్రి పూట అన్నయ్య దుప్పటిని కప్పుకొని పాడుకునేవాడు.
ఏంటి ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోలేదా? ఇప్పుడే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కథలను ఎన్నో చూడొచ్చు. కొట్టడం మర్చిపోకండి.
ఇలా ఒక్కరోజు కాదు, రోజు అజయ్ పొలం వెళ్ళి గడ్డి తెచ్చేవాడు, ఆవుకి పెట్టేవాడు. అన్నయ్య వచ్చి పాలు తీసుకుని అమ్మేవాడు. కాని ఆయాకు రూపాయి కూడా ఇవ్వదు. రోజు మామిడి చెట్టుకు నీళ్లు పోస్తాడు. కాని ఈ రోజు మామిడి కాయలు కొయ్యలేదు. ఎప్పుడు అన్నయ్య వచ్చి కోసుకుని అమ్మేవాడు. ఇలా జరుగుతుంటే అజయ్ భార్య చూసి ఇలా అంటది, మా ఆయనను వాళ్ళ అన్నయ్య రోజు మోసం చేస్తున్నాడు, నాకు తెలుసు ఏం చేయాలో, రాము పని ఏంటో నేను చూసుకుంటా, మా అజయ్ని రానివ్వు చెప్తాను ఏం చేయాలో. కొంతసేపటికి అజయ్ ఇంటికి వస్తాడు. ఏవండి, మీ అన్నయ్య మిమ్మల్ని మోసం చేస్తున్నాడు. ఆవుకు మీరు గడ్డి పెడుతుంటే అయినా వచ్చి పాలు అమ్ముకుంటున్నాడు. మీరు నీళ్లు పోస్తుంటే మీ అన్నయ్య మామిడి కాయలు కోస్తున్నాడు. పగలు దుప్పటి మీరు ఉతుకుతుంటే మీ అన్నయ్య రాత్రహరి కప్పుకుంటున్నాడు. ఇది చాలా మోసం, మీరు నేను చెప్పినట్టు చేయండి.
అవును లక్ష్మి, నాకు ఇప్పటి వరకు అర్థం కాలేదు. మా అన్నయ్య మోసం చేస్తాడు అనుకోలేదు లక్ష్మి. సరే, ఇప్పుడు ఏం చేయాలో చెప్పు లక్ష్మి. అన్నయ్యకు తిక్క కుదిరేలా చేయాలి ఎలా అయినా.
రేపు మీరు ఆవుకి గడ్డి పట్టుకుని రాకండి. అలానే మామిడి చెట్టుని మీ అన్నయ్య చూస్తున్నప్పుడు నరుకుతున్నట్టు నటించండి. అలానే దుపట్టా ఉతికి ఆరపెట్టకుండా తడిగా ఉంచేయండి. మీ అన్నయ్యకు బుద్ధి వస్తది.
అలానే లక్ష్మి, నువ్వు చెప్పినట్టే చేస్తా.
ఆ తర్వాత రోజు అజయ్ ఆవుకి గడ్డి తేవడానికి పొలం వెళ్లకుండా ఇంట్లోనే పడుకొని ఉంటాడు. ఈలోగా రోజు వచ్చినట్టే అన్నయ్య వచ్చి ఆవుని పాలు పితకడానికి వస్తాడు. కాని ఆవు పాలు ఇవ్వదు. అప్పుడ రాము ఇలా అంటదు.
ఏమైది దీనికి? రోజు బనే ఉందిగా, రోజు బనే ఇస్తుంది. ఈ రోజు ఏమయ్యిందా? అసలు దీనికి గడ్డి పెట్టాడా లేదా? ఒక్కసారి తమ్ముడిని అడుగుదాం. రే అజయ్, బయటకు ర ఒక్కసారి.
ఏమయ్యింది అన్నయ్య, అందుకు పిలిచావో చెప్పు.
రే తమ్ముడు, ఆవుకి గడ్డి పెట్టావా లేదా? పాలు ఇవ్వలేదు ఈ రోజు.
అది నా ఇష్టం అన్నయ్య. ఆవు ముందు భాగం నదికి, నేను ఏదైనా చేసుకుంటా, అది నా ఆస్తి, నీకు ఎందుకు అన్నయ్య?
అన్నయ్యకు ఏం చెప్పాలో తెలియక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ రోజు రాత్రి తమ్ముడు తెలివిగా దుప్పట్లను ఉతికి ఆరపెట్టకుండా అన్నయ్యకు ఇచ్చేస్తాడు. అన్నయ్య దాన్ని కప్పుకుని చలికి ఉండలేక దుప్పటి కంపోవడం మానేసి చలిలో పడుకుంటాడు. మరుసటి రోజు ఉదయం అన్నయ్య మామిడి కాయలు కొయ్యడానికి మామిడి చెట్టు దగ్గరకు వస్తాడు. కానీ ఈలోపే అక్కడ తమ్ముడు ఉంటాడు.
తమ్ముడు, ఇక్కడ ఏం చేస్తున్నావురా?
ఏం లేదు అన్నయ్య, మామిడి చెట్టును నరికేస్తున్న, నా ఆస్తి నా ఇష్టం.
అలా కాదురా తమ్ముడు, నా మాట వినువద్దు.
నువ్వే కదా అన్నయ్య ఆస్తిని సమానంగా పంచవు, అందుకే ఇలా చేస్తున్నా.
తమ్ముడు, నన్ను క్షమించు, నేను చాలా పెద్ద తప్పు చేశా.
తప్పు తెలుసుకున్న అన్నయ్యను తమ్ముడు క్షమించి వదిలేశాడు. ఆ తర్వాత రోజు నుంచి అన్న తమ్ముడు కలిసి ఆవుకి పలు తీసి అమ్ముకుని సమానంగా పంచుకునేవారు. అలానే మామిడి కాయలు కూడా సమానంగా తీసుకునేవారు. వాళ్ళు చాలా ఆనందముగా జీవించేవారు. ఆ రోజు నుంచి వాళ్లకు ఈ సమస్య రాలేదు. అజయ్ లాంటి మంచి మనసు ఉన్నవాళ్ళని రాము లాంటి వాళ్ళు ఇలానే మోసం చేస్తూ ఉంటారు. తమ్ముడి భార్య ఉండడం వాళ్ళ ఈ రోజు తమ్ముడు అజయ్, అన్నయ్య రాము కలిశారు. లేకపోతే అన్నయ్య ఎప్పటికీ తమ్ముడిని మోసం చేస్తూనే ఉంటాడు. ఇలాంటి నీతి కథల కోసం మన ఛానల్ ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లే పెట్టుకోండి. మేము పెట్టే ప్రతి తెలుగు కథలు మీ మొబైల్ కి వస్తాయి. అలానే మన డిఎస్ కిడ్స్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.